Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన special recipe healthy and tasty nuvvula laddu. నువ్వుల లడ్డూని ఇలా చేస్తే ఎన్ని రోజులైనా సరే గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా ఈ లడ్డూని చేసుకోవచ్చు. ఐరన్ పుష్కలంగా ఉండే ఈ నువ్వుల లడ్డూని ఎదిగే పిల్లలతో పాటు ఆడవాళ్ళు కూడా రోజుకి ఒకటి తిన్నా చాలు, హెల్త్కి చాలా మంచిది. మరి ఈ హెల్దీ రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఒక కప్పు నువ్వులని తీసుకున్నాను. గ్రామ్ వైజ్గా చెప్పాలంటే ఇవి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. అలాగే ఈ రెసిపీ కోసం ఒక కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. nuvvula laddu కోసం నువ్వులు అలాగే బెల్లాన్ని ఈక్వల్గా తీసుకోవాలి. అప్పుడే ఈ నువ్వుల లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి నువ్వులని యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. కాల్షియం ఫుల్గా ఉండే ఈ నువ్వుల లడ్డూని రోజుకి ఒకటి తిన్నా చాలు, ఎముకలు దృఢంగా ఉంటాయి. నువ్వులని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని నువ్వులని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తరువాత అదే ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం తురుము, రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇన్ కేస్ మీరు పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలి అనుకుంటే ఇందులో మరొక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని పాకాన్ని ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యిని యాడ్ చేసుకోవడం వలన పాకం మెరుస్తూ లడ్డూలు చూడడానికి చాలా బాగుంటాయి. ఎప్పుడైతే బెల్లం పూర్తిగా కరిగిపోయి పాకంలో ఇలా బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుందో అప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒక్కసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. కొద్దిగా పాకాన్ని ఇలా నీళ్ళలో వేసి చూస్తే పాకం ఇలా చేతికి అంటుకుంటూ స్టిక్కీగా వచ్చింది కదా, అంటే పాకం ఇంకా రాలేదు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పాకాన్ని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత పాకాన్ని చెక్ చేసుకుంటే పాకం ఇలా చేతికి అంటుకోకుండా మెత్తటి ఉండలా రావాలి. ఇలా వచ్చిందంటే మనకి పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో అర టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడంత వంట సోడాని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వంట సోడాని యాడ్ చేసుకోవడం వలన ఎన్ని రోజులైనా సరే లడ్డూలు గట్టిపడకుండా చాలా సాఫ్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటాయి. తరువాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న నువ్వులని యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి.
ఈ మిశ్రమం వేడిగా ఉండగానే లడ్డూలను చుట్టుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని చేతితో ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూలను చుట్టుకోవాలి. మిశ్రమం ఏమాత్రం చల్లారిపోయినా లడ్డూలను చుట్టుకోవడం కష్టమవుతుంది. కాబట్టి ఇలా వేడిగా ఉండగానే లడ్డూలను చుట్టుకోవాలి. ఇలా లడ్డూలను చుట్టుకునేటప్పుడు ఆఖరిన మిగిలిపోయిన మిశ్రమం కాస్త గట్టిపడినట్లయితే ఈ మిశ్రమాన్ని లో ఫ్లేమ్లో మరొక ఇరవై సెకండ్ల పాటు వేడి చేసుకుంటే పాకం కరిగిపోయి లడ్డూలను చాలా ఈజీగా చుట్టుకోవచ్చు. ఇలాగే అన్ని లడ్డూలను చుట్టుకొని గాలికి ఆరనివ్వాలి. అంతేనండి, హెల్దీ అండ్ టేస్టీ nuvvula laddu ready. ఇలా స్వీట్ షాప్ స్టైల్లో చాలా సింపుల్గా నువ్వుల లడ్డూని ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారా లడ్డూలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా చేసుకున్న నువ్వుల లడ్డూని గాజు సీసాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు పాడవకుండా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.